ఓం శాంతి. 18-02-1983. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సదా ఉత్సాహ ఉల్లాసాలలో ఉండేందుకు యుక్తులు. ఈరోజు పిల్లలందరి హృదయాభిరాముడైన బాబా పిల్లల హృదయం నుండి వెలువడే శబ్దాలను, హృదయపు మధురాతి మధురమైన మాటలకు బదులు ఇచ్చేందుకు పిల్లల మధ్యకు వచ్చారు. అమృత వేళ నుండి బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల భిన్న భిన్న రహస్యాలతో కూడిన సంగీతమును వింటూ ఉన్నారు. రోజంతటిలో ఎంతమంది పిల్లలు ఎన్ని రకాల సంగీతాలను వింటూ ఉంటారు. పిల్లల ప్రతి ఒక్కరివి భిన్న భిన్న సమయాలలో భిన్న భిన్న సంగీతములు ఉంటాయి. అన్నింటికన్నా ఎక్కువగా ఉండే సహజ సంగీతం ఏంటి? ప్రకృతి సిద్ధమైనది సదా ప్రియంగా అనిపిస్తుంది. కావున పిల్లలందరి భిన్న భిన్న సంగీతములను వింటూ బాప్దాదా పిల్లలకు సారంలో ముఖ్య విషయాలను వినిపిస్తారు. పిల్లలందరూ యథాశక్తి లగనంలో మగనమై ఉండే స్థితిలో స్థితులై ఉన్న కారణంగా లేక మగ్న స్వరూపంలో అనుభవి మూర్తులుగా అయ్యేందుకు చాలా మంచి అటెన్షన్ ఉంచుతూ నడుస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి హృదయంలో నేను బాబా సమానంగా సమీప రత్నంగా అయ్యి సదా సుపుత్రునిగా ఉండే ప్రమాణమును ఇవ్వాలి అన్న ఉత్సాహ ఉల్లాసం ఉంది. ఈ ఉత్సాహ ఉల్లాసాలే అందరి ఎగిరే కళకు ఆధారం. ఈ ఉత్సాహం అనేక రకాలుగా వచ్చే విఘ్నాలను సమాప్తం చేసి సంపన్నంగా అవ్వటంలో ఎంతో సహయోగం ఇస్తుంది. ఈ ఉత్సాహపు శుద్ధమైన మరియు దృఢమైన సంకల్పం విజయులుగా తయారు చేయడంలో విశేషంగా శక్తిశాలి శస్త్రంలో అయిపోతుంది. కావున సదా హృదయంలో ఉత్సాహ ఉల్లాసాలను లేక ఈ ఎగిరే కళ యొక్క సాధనమును నిలిపి ఉంచుకోవాలి. ఎప్పుడూ ఉత్సాహ ఉల్లాసాలను తగ్గించుకోకూడదు. నేను బాబా సమానంగా సర్వశక్తులతో, సర్వగుణాలతో, జ్ఞానపు సర్వ ఖజానాలతో సంపన్నంగా అయి తీరాలి. ఎందుకంటే కల్ప పూర్వం కూడా నేను శ్రేష్ఠ ఆత్మగా అయ్యాను. ఒక్క కల్పపు భాగ్యము కాదు, అనేక సార్లు భాగ్య విధాత ద్వారా భాగ్య రేఖను దిద్దుకున్నాను. ఈ ఉల్లాసం ఆధారంపై ఉత్సాహము స్వతహాగానే ఉంటుంది. ఉత్సాహం ఏముంటుంది? ఓహో నా భాగ్యం బాప్దాదా భిన్న భిన్న టైటిళ్ళు బిరుదులు ఏవైతే ఇచ్చారో వాటి స్మృతి స్వరూపంలో ఉండడం ద్వారా ఉత్సాహం అనగా సంతోషం స్వతహాగా మరియు సదా ఉంటుంది.
అన్నింటికన్నా అతిపెద్ద ఉత్సాహపు విషయం ఏమిటి అంటే, అనేక జన్మలు తమ తండ్రిని వెతికారు, కానీ ఈ సమయంలో బాప్దాదా మమ్మల్ని వెతికారు. భిన్న భిన్న పరదాల లోపల దాగి ఉన్నారు. ఆ పరదాల లోపలి నుండి కూడా వెతికారు కదా. తప్పిపోయి ఎంత దూరం వెళ్ళిపోయారు. భారతదేశాన్ని వదిలి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. ధర్మము, కర్మ, దేశం, ఆచార వ్యవహారాలు ఇలా ఎన్ని పరదాల లోపలికి వచ్చేసారు. కావున సదా ఈ ఉత్సాహ ఉల్లాసాలలోనే ఉంటారు కదా. బాబా తమ వారిగా చేసుకున్నారా, లేక మీరు బాబాను తమ వారిగా చేసుకున్నారా? మొదటి సందేశాన్ని బాబాయే పంపారు కదా. గుర్తించడంలో ఒక్కొక్కరు ఒక్కోలా సమయాన్ని తీసుకున్నారు. కావున సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉండే ఆత్మలకు ఒకే బలం, ఒకే విశ్వాసంలో ఉండే పిల్లలు ధైర్యాన్ని ఉంచితే బాబా సహాయం చేస్తారు అన్నది సదా అనుభవం అవుతూ ఉంటుంది. అవ్వవలసిందే అన్నది ధైర్యం. ఈ ధైర్యము ద్వారానే స్వతహాగానే సహాయానికి పాత్రులుగా అయిపోతారు. మరియు ఈ ధైర్యపు సంకల్పానికి ముందు మాయ ధైర్యహీనంగా అయిపోతుంది. అవుతుందో లేదో తెలియదు, నేను చేయగలుగుతానో లేదో అన్న ఈ సంకల్పం చేయడం మాయను ఆహ్వానించడం. మీరు ఇలాగ ఆహ్వానించినప్పుడు అవుతానో లేదో అనుకున్నప్పుడు మరి మాయ ఎందుకు రాదు? ఈ సంకల్పము రావడం అనగా మాయకు దారిని ఇవ్వడం. మీరు దారి తెరచి ఉంచినప్పుడు మరి అది ఎందుకు రాదు? అర్ధకల్పం ప్రీతిని ఉంచిన మాయ దారి లభించాక మరెందుకు రాదు? కావున సదా ఉత్సాహ ఉల్లాసాలతో ఉండే ధైర్యవంతులైన ఆత్మలుగా అవ్వండి. విధాత మరియు వరదాత అయిన తండ్రి సంబంధంతో బాలకుల నుండి యజమానులుగా అయిపోయారు. సర్వ ఖజానాలకు యజమానులు. ఆ ఖజానాలలో అప్రాప్తి అన్న వస్తువు ఏదీ లేదు. ఇటువంటి యజమానులు ఉత్సాహ ఉల్లాసాలు లేకపోతే మరింకెవరు ఉంటారు? మేమే అలా ఉండే వారము, మేమే అలా ఉన్నాము, మళ్ళీ మేమే అలా ఉంటాము అన్న స్లోగన్ను సదా మస్తకంలో స్మృతి రూపంలో ఉంచుకోండి. ఇది గుర్తుంది కదా. ఈ స్మృతే ఇక్కడి వరకు తీసుకొచ్చింది. సదా ఇదే స్మృతిలో ఉండండి. అచ్చా, ఈరోజు డబల్ విదేశీయులు అందరికన్నా ఎక్కువ దూరదేశవాసులు, దూరం నుండి వచ్చే పిల్లలను విశేషంగా కలుసుకునేందుకు వచ్చారు.
భారతదేశపు పిల్లలు కూడా అధికారి పిల్లలే అయినా ఛాన్సలర్గా అయ్యి ఛాన్స్ ఇస్తారు. కావున భారతదేశంలో మహాదానులుగా అయ్యే ఆచార వ్యవహారాలు ఈనాటికి కొనసాగుతున్నాయి. అందరూ తమ తమ రూపాలలో విశ్వసేవ యొక్క మహాయజ్ఞంలో సహయోగంనిచ్చారు. ప్రతి ఒక్కరూ ఎంత లగనంతో చాలా మంచి పాత్రను పోషించారు. సర్వుల యొక్క ఒకే ఒక్క సంకల్పము ద్వారా విశ్వంలోని అనేక ఆత్మలకు బాబా సమానంగా తీసుకువచ్చే సందేశం లభించింది. అందరూ ఇదే సందేశం ద్వారా జాగృతులైన జ్యోతులలా అనేకులను మేల్కొల్పుతూ ఉంటారు. డబల్ విదేశీయులైన పిల్లలు తమ దృఢ సంకల్పమును సాకారంలోకి తీసుకువచ్చారు. భారత్వాసులైన పిల్లలు కూడా పేరును వ్యాపింపచేసేవారు అనేకులు సందేశాన్ని చేర్చే విశేషాత్మలను సమీపంగా తీసుకొచ్చారు. పాత్రికేయులు కూడా స్నేహము మరియు సంపర్కంతో సమీపంగా తీసుకువచ్చారు. కలము యొక్క శక్తి మరియు వాచా శక్తి రెండు కలిసి సందేశపు జ్యోతిని వెలిగిస్తూ ఉంటారు. దీని కొరకు డబల్ విదేశీయులైన పిల్లలకు మరియు దేశంలో సమీపంగా ఉండే పిల్లలకు ఇరువురికి అభినందనలు. డబల్ విదేశీయులైన పిల్లలు శక్తిశాలి శబ్దమును వ్యాపింపచేసేందుకు నిమిత్తులైన విశేషాత్మలకు ఇరువురికి అభినందనలు. డబల్ విదేశీయులైన పిల్లలు శక్తిశాలి శబ్దమును వ్యాపింపచేసేందుకు నిమిత్తులైన విశేష ఆత్మలను తీసుకొచ్చారు. దాని కొరకు కూడా అభినందనలు. బాబా అయితే సదా పిల్లల సేవాధారి. మొదట పిల్లలు, బాబా వెన్నెముక కదా. ముందు మైదానంలోకి పిల్లలే వస్తారు. శ్రమ పిల్లలది, ప్రేమ బాబాది. అచ్చా, ఇలా సదా ఉత్సాహ ఉల్లాసాలలో ఉండే వారికి, సదా బాప్దాదాల సహాయానికి పాత్రులైన ధైర్యవంతులైన పిల్లలకు, సదా సేవ యొక్క లగన్లో మగన్ అయి ఉండే వారికి, సదా స్వయానికి ప్రాప్తించిన సంతోషాల ద్వారా సర్వాత్మలకు శక్తులను ప్రాప్తింపచేసేవారికి, ఇటువంటి బాబా యొక్క సదా అధికారులకు లేక బాలకుల నుండి యజమానులుగా అయ్యే పిల్లలకు బాప్దాదాల విశేష స్నేహ సంపన్న ప్రియ స్మృతులు మరియు నమస్తే. జానకి దాదీతో బాబా సమాన భవ అన్న వరదానులే కదా డబల్ సేవ చేస్తున్నారు.
మీ మనసా సేవ యొక్క సఫలత చాలా బాగా కనిపిస్తోంది. నీవు సఫలతా స్వరూపం యొక్క ప్రత్యక్ష ప్రమాణానివి. అందరూ బాబాతో పాటు ఈ సంతానం యొక్క గుణాన్ని జానకి దాదిని గానం చేస్తారు. బాబా మీ తోడుగా అంతా చుట్టి వస్తారు కదా. నీవు చక్రవర్తి రాజువు, ప్రకృతి జీతాత్మ యొక్క ప్రత్యక్ష పాత్రను పోషిస్తూ ఉన్నావు. ఇప్పుడు సంకల్పం ద్వారా కూడా సేవా పాత్ర మంచిగా నడుస్తోంది. ప్రత్యక్ష ప్రమాణం బాగుంది. ఇప్పుడు ఇక చాలా పెద్ద పెద్ద వారు వస్తారు. విదేశం వారి శబ్దం దేశం వారి వరకు చేరుకుంటుంది. విదేశీ పిల్లలు సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలకు మంచి ప్రత్యక్ష ప్రమాణాన్ని చూపించారు. కావున అందరి వైపు నుండి మీకు చాలా చాలా అభినందనలు. మంచి మైకును జ్ఞానమిచ్చే వారిని తీసుకొచ్చారు. స్మృతి స్వరూపులుగా ఈ సేవ చేశారు. కావున సఫలత లభించింది. మంచి పూదోటను తయారు చేశారు. అల్లా తమ పూదోటను చూస్తూ ఉన్నారు పిల్లలను. జన్మించడం నుండినే ఇంకా లక్కీగా లవ్లీగా ఉన్నావు. జన్మయే అదృష్టంతో జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ఆ స్థానం లక్కీగా అయిపోతుంది. చూడండి, లండన్ భూమి ఎంత లక్కీగా అయిపోయింది. ఎక్కడ చుట్టి వచ్చినా ఏ కానుకనిచ్చి వస్తావు? భాగ్య విధాత ద్వారా భాగ్యం ఏదైతే లభించిందో ఆ భాగ్యాన్ని పంచి వస్తావు. అందరూ నిన్ను ఏ దృష్టితో చూస్తారో తెలుసా? నీవు భాగ్య సితారావు. ఎక్కడైతే సితార మెరుస్తుందో అక్కడంతా ప్రకాశమయమైపోతుంది. ఇలా అనుభవం చేసుకుంటావు కదా. అడుగులు బిడ్డవి మరియు సహాయము బాబాది. బాబాను అనుసరించే విధంగా ఉన్నావు, కానీ సహచరిని బాగా అనుసరించావు. తాను కూడా సమానంగా ఏ రేసును మంచిగా చేస్తుంది. అచ్చా, గాయత్రి అక్కయ్యతో న్యూయార్క్. గాయత్రి కూడా తక్కువేమీ కాదు, చాలా మంచి సేవా సాధనాన్ని ఉపయోగిస్తుంది. ఏ ఆత్మలైతే నిమిత్తంగా ఈ మధువనం వరకు చేర్చారో ఆ నిమిత్తమైన వారిపై కూడా బాప్దాదా మరియు పరివారపు శుభ స్నేహపు పుష్ప వర్షం కురుస్తూ ఉంటుంది. ఎంతగా అయితే శైలి మంచి ఆత్మగా ఉందో అంతగాని ఈ సంతానం రాబర్ట్ ముల్లరి కూడా ఎంతో మంచిగా సేవాక్షేత్రంలో సహయోగి ఆత్మగా ఉన్నారు. సత్యమైన హృదయంపై తండ్రి సంతుష్టమవుతారు. స్వచ్ఛ హృదయం కలవారు కావుననే బాబా స్నేహమును, బాబా శక్తిని సహజంగా క్యాచ్ చేయగలుగుతూ ఉన్నారు. ఉత్సాహ ఉల్లాసాలు మరియు సంకల్పాలు చాలా బాగున్నాయి.
సేవలో మంచిగా ముందుకు వెళ్తారు. బాప్దాదా కూడా నిమిత్తులైన పిల్లలను చూసి హర్షిస్తారు. సేవలో ఎగిరే కళలో వెళ్ళే ఫరిస్తా స్వరూపానివి అని అతడికి చెప్పండి. మరియు ఇలాగే అనుభవం చేసుకుంటూ ఉండమని చెప్పండి. అచ్చా, అందరి సహయోగము ద్వారా సఫలత మధువనం వరకు వచ్చి చేరుకుంటోంది. ఎవరి పేరును తీసుకోవడం లేదు, కానీ నా గురించే బాబా చెప్తున్నారు అని అందరూ భావించండి. ఎవరు తక్కువ కాదు. మేము మొదట సేవలోకి వచ్చాము అని భావించండి. చిన్న పెద్ద అందరూ తనువు, మనస్సు, ధనము, సంకల్పాలు, సమయం అన్నింటినీ సేవలో వినియోగించారు. మురళి అన్నయ్య మరియు రజని అక్కయ్యలతో బాప్దాదాల స్నేహపు దారము ఇక్కడికి లాక్కొచ్చింది కదా. సదా ఇప్పుడు ఏం గుర్తు ఉంటుంది? శ్వాస శ్వాసలోను క్షణక్షణము ఏం గుర్తు ఉంటుంది? సదా హృదయం నుండి బాబా అన్న పదమే వెలువడుతుంది కదా. మనస్సు యొక్క సంతోషమును స్మృతి యొక్క అనుభవం ద్వారా అనుభవం చేసుకున్నారు. ఇప్పుడు ఏకాగ్రులై ఏదైతే ఆలోచిస్తారో అదంతా ముందుకు వెళ్లేందుకు సాధనంగా అయిపోతుంది. కేవలం ఒకే బలం, ఒకే విశ్వాసంతో ఏకాగ్రులై ఆలోచించండి. నిశ్చయంలో ఒకే బలం, ఒకే విశ్వాసం ఉన్నట్లయితే ఏదైతే జరుగుతుందో అదంతా మంచియే జరుగుతుంది. బాప్దాదా సదా తోడుగా ఉంటారు మరియు సదా అలా ఉంటారు. మీరు ధైర్యవంతులు కదా. బాప్దాదా పిల్లల ధైర్యము మరియు నిశ్చయమును చూసి ఆ ధైర్యానికి అభినందనలు తెలియజేస్తారు. నిశ్చింత చక్రవర్తి పిల్లలు నిశ్చింత చక్రవర్తులే కదా. డ్రామా యొక్క రచన అయితే సమీప రత్నాలుగా చేసేసింది. తోడు కూడా చాలా మంచిగా లభించింది. సాకారంలోని తోడు కూడా శక్తిశాలిగా ఉంది. ఆత్మకు తోడుగా బాబా అయితే ఉండనే ఉన్నారు. డబల్ లిఫ్ట్ లభించింది. కావున నిశ్చింత మహారాజులు. సమయానికి పుణ్యాత్మగా ఈ పుణ్యకార్యమును చేశారు. కావున బాప్దాదాల సహయోగానికి సదా పాత్రులుగా ఉన్నారు. ఎంతగా పుణ్యానికి అధికారులుగా అయ్యారు, పుణ్యస్థానానికి నిమిత్తులుగా అయ్యారు. ఏ విధంగానైనా పిల్లల భాగ్యాన్ని తయారు చేసే తీరారు కదా. పుణ్యపు మూలధనం ప్రోగైంది. మురళీధరుడి మురళీకి మీరు మాస్టర్ మురళి. బాబా చేయి సదా చేతిలో ఉంది. కావున సదా స్మృతి చేస్తూ శక్తిని తీసుకుంటూ ఉండండి. బాబా ఖజానాలు ఏవైతే ఉన్నాయో అవి మీ ఖజానాలే. బాప్దాదా అయితే ఇంటి పిల్లలను ఇంటికి యజమానులుగా భావిస్తారు. వ్యవహారము పరమార్థము రెండూ జతలో ఉండాలి. వ్యవహారంలో కూడా తోడుగా ఉండాలి. అచ్చా, యూకే గ్రూప్తో అందరూ స్వయమును విశ్వ విశ్వరాజ్య అధికారులుగా, స్వరాజ్య అధికారులుగా. మొట్టమొదట స్వరాజ్య అధికారులు ఇక్కడ, తర్వాత విశ్వరాజ్య అధికారులుగా భావిస్తూ ఉన్నారా? లండన్ రాజధాని కదా, కావున రాజధానిలో ఉంటూ మీ రాజ్యం సదా గుర్తు ఉంటుంది కదా. రాణి మహల్ను చూస్తూ మీకు మీ మహల్లు గుర్తుకొస్తున్నాయా? మీ మహల్లు ఎంత సుందరంగా ఉంటాయి. లండన్లో ఉండే రాణి మహల్ను చెప్తూ ఉన్నారు బాబా. మీ మహల్లు స్వర్గంలో ఎంత సుందరంగా ఉంటాయో మీకు తెలుసు కదా. మీ రాజ్యం ఎలా ఉంటుంది అంటే ఇప్పటి వరకు కూడా అటువంటి రాజ్యం లేదు, ఉండజాలదు. ఇటువంటి నష ఉందా? ఇప్పుడైతే అంతా వినాశనం అయిపోతుంది, కానీ మీరైతే భారతదేశంలోకి వచ్చేస్తారు కదా. ఇది పక్కాయే కదా. ఎక్కడెక్కడైతే బ్రాహ్మణాత్మలు ఎంతగా సేవ చేశారో ఆ స్థానాలన్నీ స్వర్గంలో మీకు ఖాళీగా ఉంటాయి కనుక పిక్నిక్ స్థానాలుగా తప్పకుండా ఉంటాయి. జనాభా తక్కువగా ఉంటుంది, ఇంత విస్తారం యొక్క అవసరం ఉండదు స్వర్గంలో. అచ్చా, మీ ఇల్లు, మీ రాజ్యం, మీ తండ్రి, మీ కర్తవ్యం అన్నీ గుర్తు ఉండాలి. ప్రశ్న: సదా ముందుకు వెళ్లేందుకు సాధనమేమి? జవాబు: జ్ఞానము మరియు సేవ. ఏ పిల్లలైతే జ్ఞానమును బాగా ధారణ చేస్తారో మరియు సేవ చెయ్యాలి అనే అభిరుచి ఎంతగానో ఉంటుందో వారు ముందుకెళ్తూ ఉంటారు. వేలాది భుజాలు కలిగిన తండ్రి మీకు తోడుగా ఉంటారు. కావున సహచరుని సదా తోడుగా ఉంచుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి. ఇంకొక ప్రశ్న, ప్రవృత్తిలో ఎవరైతే సదా సమర్పితులై ఉంటారో గృహస్థంలో ఉంటూ కూడా వారి ద్వారా ఏ సేవ స్వతహాగా జరుగుతుంది? జవాబు: ఇటువంటి ఆత్మల శ్రేష్ఠ సహయోగము ద్వారా సేవారూపీ వృక్షం ఫలీభూతమవుతుంది. అందరి సహయోగమే వృక్షానికి నీరుగా అయిపోతుంది. ఏ విధంగా వృక్షానికి నీరు లభిస్తే వృక్షం నుండి ఫలం మంచిగా వెలువడుతుందో అలాగే శ్రేష్ఠ సహయోగి ఆత్మల సహయోగము ద్వారా వృక్షం ఫలీభూతం అవుతుంది. కావున ఈ విధంగా బాప్ దాదాల హృదయ సింహాసన అధికారులు సేవ యొక్క ధునిలో సదా ఉండేవారు, ప్రవృత్తిలో కూడా సమర్పితులై ఉండే పిల్లలే కదా. అచ్చా, ఓం శాంతి.